పర్మిట్ ఫీజులో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. డెవలప్మెంట్ ఛార్జెస్లో నాలుగు వాయిదాలు కట్టుకునేట్టుగా ఉంది. మూడేళ్లలో ఓసీ కానిస్తే స్టాంప్ డ్యూటీలో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అవి ఉన్నాయి. సిల్వర్ బిల్డింగ్స్కి ఇంపాక్ట్ ఫీజులో ten percent, gold buildings fifteen percent, platinum బిల్డింగ్స్కి twenty percent RERA registration fee. ఇవి నేను ఈవినింగ్ యాక్చువల్గా సెక్రటరీ గారు నేను యాక్చువల్గా డిస్కస్ చేసుకొని చేయటం జరిగింది. ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. ముఖ్యమంత్రి గారు ఈ గ్రీన్ బిల్డింగ్స్కి హై ప్రయారిటీ ఇస్తున్నారు. అమరావతి రాజధానిలో అయితే ప్రతి బిల్డింగు గ్రీన్ బిల్డింగ్ ఉండాలని ఆదేశించారు. ఏ బిల్డింగ్ డిజైన్ తెచ్చినా వాళ్ళు మీరు అప్రూవ్ చేసే ముందు వాళ్ళతో డిస్కస్ చేయండి. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు అయితే ముఖ్యమంత్రి గారు తన దగ్గరికి తీసుకురమ్మన్నారు, నా దగ్గరికి తీసుకురండి, వాళ్ళ యొక్క డిజైన్స్ అవన్నీ గ్రీన్ బిల్డింగ్స్ కావాలని ఆదేశించారు. ఈ మెట్రోని భారతదేశంలో నెంబర్ వన్ గ్రీన్గా చేయమని నేను యాక్చువల్గా రావణ కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే అనేక మంది ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఆ స్టేషన్స్ని గ్రీన్ స్టేషన్స్గా చేస్తారు, అనేక మంది చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ బిల్డింగ్స్ కూడా చేసుకోవాలనేది వస్తుంది. ఇది ఒక ఇన్స్పిరేషన్ కూడా అవుతుంది కాబట్టి మీరు వన్ ఆఫ్ the best స్టేషన్స్గా, గ్రీన్ స్టేషన్స్గా చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను.
గ్రీన్ బిల్డింగ్ కట్టడం అంటే జనరల్గా దీనికి వలన కాస్ట్ ఎక్కువ అవుద్దని డెవలపర్లకి ఒక అపోహ ఉంది. ఒక రకంగా మీరు ముందు నుంచి కనుక డిజైన్ స్టేజ్ నుంచి ప్లాన్ చేసుకుంటే కొన్నిసార్లు మామూలు బిల్డింగ్ కంటే అసలు గ్రీన్ బిల్డింగ్ కాస్ట్ కూడా తక్కువ అవుతుంది. మన Happinest project, state government secretariat ఇవన్నీ కూడా I G B C rated projects pre registration చేసుకున్నారు. నేషన్ వైడ్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ వైడ్ కొన్ని సస్టైనబుల్ గోల్స్ ఉన్నాయి. అంటే ఇన్ని సంవత్సరాలకి మనం ఎమిషన్స్ ఎంత తగ్గించాలి, వాటర్ కన్జంప్షన్ ఎంత తగ్గించాలి, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎంత తగ్గించాలని కొన్ని గోల్స్ ఉన్నాయి. సో ఐజీబీసీ లాంటి సంస్థలకి ప్రభుత్వం ఇచ్చే సహకారం వలన వాటిని మనం చేరుకోగలుగుతాం.